అమ్మాయి బాగుంటుందా పెళ్లి రోజు ఫస్ట్ నైట్ అమ్మాయికి పెళ్లికి ముందు బాగా ఎక్స్పీరియన్స్ ఉందా నువ్వు చెప్పితే కదా ఎక్స్పీరియన్స్ వాడు ఉండరా పెళ్లికి ముందు ఎక్స్పీరియన్స్ ఏంట్రా ఏరియా మనిషి కొట్టడానికి మీకు ఎన్ని గుండెలరా ఈ ఏరియాలోనే కాదురా ఏ ఏరియా ఎవరినైనా కొడతారా చాలా ఎక్స్ట్రా చేస్తున్నావు ఇది ఎవరి ఏరియా తెలుస్తా చెప్పండి చెప్పండి అన్న మీ ఏరియాని మాకు తెలీదానా మనవాడు మా సేటు దగ్గర ఆటో కానీ డబ్బు తీసుకున్నాడన్నా ఇన్స్టాల్మెంట్ నాలుగు నెలల నుంచి తప్పించి తిరుగుతున్నాడు మా సేటు ఆటో ఏ ఎందుకని కాదన్న ఈ మధ్యనే మా ఆవిడ అన్న తల్లికి పిల్లకి ఉంటో బాగోపోతే హాస్పిటల్ మార్వడికి చెప్పావా లేదన్నా చెప్పినా వినడని ఎప్పుడు కడతావు రెండు నెలలు టైం ఇస్తే కట్టేస్తానన్నా వెళ్లి సైడ్కి చెప్పండి రెండు నెలల తర్వాత ఆటో తేలేదంటే మా ఉద్యోగాలు పోతాయన్నా సరేలే సేటు తిని మాట్లాడుతాను అంటాం కదన్న మేము కూడా వస్తాం అన్నా అక్కడ బ్యూటిఫుల్ అమ్మాయిలుంటారన్నా రే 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 ఫ్యామిలీ చూసుకో అన్నా అన్న నన్ను చూస్తే సేటు కొడతాడన్నా ఇప్పుడు నువ్వు రాకపోతే నేను కొడతానా नमस्कार नमस्कार राजा बेटे कैसे हैं आप चीज़ चीज़ चीज़? सब ठीक तो है ना सब प्यार रहे हैं चलो चलो जल्दी कैसे हो भाई आप ठीक हो कहाँ पर हो तुम्हें అబ్బా ఏంట్రా హడావిడి ఏం లేదన్నా సంవత్సరం ఒకటే పండగ హోలీ పండగ మనం ఇంటికి రంగు వేసుకుంటాం వీళ్ళు ఒంటికి రంగు వేసుకుంటారు అది కాదు చెప్పిన నుంచి వచ్చాడు అది హడావిడి ఆడేవాడు వస్తే మనకి సేట్ అక్కడ

నోరు మూసుకొని కదా ఇంకా నేను చదువుతున్నాను బెజ్వార్లో బిజినెస్ చేస్తున్నావు తెలుగు కదా చెప్పేది మీకు సంప్రతాన్ని నోరు ఎక్కడ దొరికారు వెళ్ళి అందరు ఇక్కడ ఏ ఒక్కరికి తెలుగు వచ్చి హలో హలో ఇక్కడ తెలుగు తెలిసిన వాళ్ళు ఎవరు లేరా తెలుగు ఇక్కడ ఎవరికి తెలుగు తెలియదా ఎవరది కొంచెం నా వైపు వస్తారా నిలిచే చెప్పండి నేను అనుకోతు మణికం బ్రమ్ ఫాదర్ మణికం టేక్ మనీ సో బట్ మెనీ ప్రాబ్లం వైఫ్ డెలివరీ మణికం మైరియా ఫాదర్ రౌడీ సెండింగ్ బట్ మాణికం మై మై రెస్పాన్సిబిలిటీ హలో ఇక్కడ తెలుగు తెలిసిన వాళ్ళు ఎవరు లేరా ఉన్నారు నాది తెలుగు దేశం వాట్ కెన్ ఐ డూ ఫర్ యూ ఐ యామ్ కమ్యూనిస్ట్ మే హెల్ప్ యూ రే యాక్చువల్లీ మాణికం ఐ బస్ బస్ మ్యాటర్ అర్థమైంది మా నాన్న నేను ఒప్పిస్తాను డబ్బుకి మీరు గ్యారెంటీయా ఎప్పుడు ఇస్తారు మీ ఇష్టం మీ ఇష్టం రేపు పొద్దునడితే ఎలాగన్నా వన్ మంత్ ఓకే ప్రతి నెల ఫస్ట్ కి ఓకేనా ఓకే ఓకే ठीक है आ डैडी के गुंपलो गुंपलो का उन्हें नच्चे दो अंधकनी राय अलंडे अलंडे आउट हम्म ओके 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 देखेंगे माय चोरंगा नहीं जरूर वसूल करेंगे हाँ पापा हा? मैं ना इन लोगों को जानती हूँ ये आपके पैसे लौटा देंगे हा? इस बार आप इन्हें माफ कर दीजिए ना प्लीज अच्छा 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 ओके

బాబు కారం ఎక్కువైందా డౌట్ లేదు వేసే ఉంటావు కళ్ళు కనబడవు కదా నోరు మూసుకుంట్రా అన్నమ్మ నిజంగా అమ్మ పాలకి డబ్బా పాలకి తేడా చూపించావు రేయ్ అన్నమ్మ గోవేసుకుంట్రా చిన్నతన నుంచి మీరు అమ్మ చేత్తో తిని పెరుగుంటే ఇలా అడ్డదారులు పట్టేవాళ్ళు కాదు ఏంటి వంట బాగుందంటే మంట పెడుతున్నావేంటి మీ గురించి కాదు బాబు మీకు కూడా అమ్మ ఉంటే బాగుండేది అన్నాను అంతే సరే సరే పులిసే బాబు ఆ ముద్దు కాస్త తక్కువ తినమని చెప్పు నీకోసమే చెప్తున్నాను బాబు రేపు ఏదైనా గొడవ జరిగిందనుకో పోలీసు వాళ్ళకి దొరకకుండా పరిగెత్తాలి కదా అసలే కొంటూరి